సాధారణ సమావేశంలో అజెండాలోని మొట్టమొదటి పాయింట్ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఒక ఎకరా యాభై ఏడు సెంట్లు నాలుగు వందల పదహైదు బై పన్నెండు, నాలుగు వందల పదహైదు బై పదమూడు సర్వే నెంబర్లలో ఒక ఎకరా యాభై ఏడు సెంట్లు కేటాయించాలని చెప్పి అజెండాలో పెట్టడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి గతంలో ఇదే మున్సిపాలిటీలో ఇదే కౌన్సిల్ స్థలాన్ని కేటాయింపజేసుకున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయింపు చేయమంటే మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంకు మేము విఎల్టీ వేసిన తర్వాతనే బిల్డింగ్ కట్టినాక ఏవేవో సాకులు చెప్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి మేము కేటాయిస్తామంటే ఏమైనా సంబంధం ఉందా? ఏదో చిన్న పిల్లలు చాక్లెట్ల కోసం కొట్టినట్లు కొట్లాడినట్టు స్కూల్లో నువ్వు బల్బం ఇస్తే నేను చాక్లెట్ ఇస్తా, నేను చాక్లెట్ ఇస్తే నువ్వు బల్బం ఇస్తా అన్నట్టుంది. ఎంత ఎంత ఎగతాళిగా ఉంది చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంకు వాళ్ళు రెండు సంవత్సరాల క్రితం స్థలాన్ని కేటాయించుకున్నారు. వాళ్ళు బిల్డింగ్ కట్టుకోవాలా? ఇంతవరకు వాళ్ళు కట్టుకోలేదు. దానికోసం అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి, మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి మేము బిఎల్ చేసినాక, మేము బిల్డింగ్ కట్టినాక తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వేస్తాం. కౌన్సిల్లో మాది మెజార్టీ తీర్మానం ఉందంటే మెజార్టీ తీర్మానం ఉంటే రాజ్యాంగానికి విరుద్ధంగా పోతారా? అంటే కౌన్సిల్ అనేది మీ ఏమైనా జాగీరా? ప్రజలు మిమ్మల్ని గెలిపించింది న్యాయబద్ధంగా మీరు రూలింగ్ చేయమని చెప్పి. ఒకే ఒకే ఇష్యూ, ఒకవైపు వైఎస్ఆర్సీ పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయింప చేసుకున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించుకుంటే మూడు నెలల నుంచి మూడు నెలల క్రితం ఇదే గౌరవ చైర్పర్సన్ గారు ఏం చెప్పారు? నెక్స్ట్ మంత్ మళ్ళీ మేము పెడతాము, ఆ నెక్స్ట్ మంత్ మేము దీన్ని ఖచ్చితంగా పాస్ చేస్తామని మాట ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి వేరే ఇష్యూ పెట్టుకొని ఫస్ట్లో పెట్టేది అజెండాలో వేరే చిన్న ఇష్యూ పెట్టుకొని ఏదో కమిషనర్ గారు వేలం పాటలలో ఎవరు కూర్చోకూడదు అన్నారని ఆ సొడ్డు పెట్టి లాస్ట్ మంత్ బాయ్కాట్ చేసింది. మళ్ళీ ఈ నెలలో విఎల్టీ మాకు వేయలేదు వైసీపీ పార్టీ కార్యాలయానికి, మీరు వైసీపీ పార్టీ కార్యాలయానికి విఎల్టీ వేసినాక తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి అనుమతిస్తాము. అసలు ఏమన్నా సంబంధం ఉందా? కనీసం గౌరవ కౌన్సిలర్లు మాట్లాడుతుంటే చైర్పర్సన్ గారు మీరు ఉంటే ఉండండి, లేకుంటే బయటికి పోండి అంటున్నారు. అంటే దాదాపు ఐదు మంది కౌన్సిలర్లు అయినంత మాత్రాన ఐదు మంది అనేసరికి ఇరవై ఐదు వేల మంది ఓటర్లు ఎన్నుకోలేం మేము. ఇరవై ఐదు వేల మంది ఓటర్లను అవమానం చేసింది ఈరోజు చైర్పర్సన్ గారు. మీరు ఉంటే ఉండండి, లేకుంటే బయటికి పోండి, మీకు ఇష్టమైతేనే ఉండండి, లేకుంటే బయటికి పోండి అనే వర్డ్ ఒక చైర్పర్సన్ గారి నుంచి రావడం అనేది నిజంగా దారుణమైన మాట. కౌన్సిలర్లను గౌరవంగా మేము ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళను బయటికి పోమని చెప్తున్నారు. ఆవిడ ఒక ఒక హోదాలో కూర్చొని చైర్పర్సన్ అంటే ఎంత హోదాలో కూర్చున్న వ్యక్తి ఈరోజు బయటికి పోమని చెప్పడం అనేది నిజంగా.